జనసేన టీడీపీ అమ్మ పొత్తులో వచ్చిన తల్లి, ఒకసారి జగన్ ఇంటికి పంపించండి అమ్మా, లేకపోతే సర్వనాశనం అయిపోయింది. ఈ భవిష్యత్తు గ్యారంటీ ఇవ్వడానికి జగన్ను జగన్ను గద్దె దింపాలి తల్లి. ఈసారి జగన్ పంపించండి తల్లి ఇంటికి.
మీరు కూడా మీ ఇంటాన్ని కాదు.
జనసేన టీడీపీ పొత్తులో వచ్చాం తల్లి, దయచేసి బాగా ఆలోచించండి అమ్మా. జగన్ ఏ విధంగా మాటలు చెప్పాడు, ఏ విధంగా తల్లిని చెల్లెలు ఈ యొక్క అరాచకవాదిని జగన్ ఇంటికి పంపించండి, రాష్ట్రాన్ని కాపాడండి. మీ భవిష్యత్తును కూడా కాపాడే బాధ్యత జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం. నమ్మండి ఒకసారి. జనసేన పార్టీ పోటీలో ఉంటే గాజు గ్లాస్ అమ్మా. వాళ్ళు అడిగి అడిగిపోయింది స్వామి.
కట్ట తగులుతుందయ్యా. వాళ్ళకంటే నువ్వు ఎందుకు తీసుకున్నావు?
జనసేన టీడీపీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ జగన్ దింపడానికి, మనల్ని కాపాడడానికి అవకాశం అమ్మా.
వ్యాపారం చేసావా?
ఓపెనింగ్ చేయడానికి వస్తారు ఇది రేపు నెల జగన్మోహన్ రెడ్డి. ఏ ప్రభు, ఏ హరిరామ్ జగన్మోహన్ రెడ్డి క్యా హువా?
అంజద్ బాషా గారు రెండు వేల నూట యాభై కోట్లు తెచ్చినాను, ఏదో చేశానని ప్రగల్భాలు పలుకుతున్నారు. ఈ రోజు ఇప్పుడు అశోక్ నగర్లో వస్తే ప్రజలు చెప్తున్నారు ఈ డ్రైనేజ్ సమస్య గురించి. రెండు వేల నూట యాభై కోట్ల డబ్బు తీసుకొచ్చి రెండు వేల నూట యాభై కోట్ల డబ్బు తీసుకొచ్చి ఈయన ఈ డబ్బుల్ని తన యొక్క వెంచర్లకు రోడ్లు వేసుకోవడము, తన ప్రాపర్టీలు డెవలప్ చేసుకోవడము, ఆ డబ్బుల్ని తన ఈ కోడళ్ళ కూడళ్ళ సుందరీకరణ అంటూ, రోడ్డు వైడనింగ్ అంటూ తనకు సంబంధం లేని సామాన్య ప్రజలు ఉన్న చోట చేసి తన ఆస్తులు, తన బంధువుల ఆస్తులు, వైసీపీ వాళ్ళ ఆస్తులు ఉన్న చోట మాత్రం వైడనింగ్ చేయకుండా కంప్లీట్గా కడప నగరంలో ఒక అశోక్ నగరే కాదు, మొత్తంగా ఈ యొక్క డ్రైనేజ్ వ్యవస్థ అనేది చాలా దుర్ దుర్లభంగా ఉంది. ఈరోజు చూస్తే ఎక్కడే కానీ ఒక చిన్న వర్షం పడితే పొంగి పొర్లి కాలనీలన్నీ జలమయమవుతున్నాయి. ఒక నెల క్రితం వచ్చిన వర్షాలకు మేము అన్ని ఫోటోలు తీసి చూపించాము. అప్పుడు ఏ సమాధానం చెప్పలేదు అంజద్ బాషా గారు. అంతకుముందు రోడ్లు ఎక్కి బస్సు యాత్రలో మాత్రం నేను రెండు వేల నూట యాభై కోట్లు తీసుకొచ్చానని చెప్పారు. ఎక్కడ పెట్టావు బాబు నీ ఆస్తులు అంటే దానికి కూడా సమాధానం లేదు. ఆయన నుంచి సమాధానం లేదు, ఆయన తమ్ముడి నుంచి సమాధానం లేదు, ఆయన అల్లుడి నుంచి సమాధానం లేదు, వైసీపీ వర్గాల నుంచి సమాధానం లేదు. ఈరోజు ఎక్కడికి పోయినా కూడా అక్రమంగా ఇల్లులు కూల్చేసినారు, బుగ్గొంగ దగ్గర కాలువ దగ్గర గెలిచేసినారని చెప్పారు. అటువైపు వెళ్తే ఈరోజు అశోక్ నగర్ వస్తే అశోక్ నగర్లో కూడా మొత్తం కూల్చేశారు.
ఇల్లు ఇల్లు కూడా ఇల్లు కూల్చేశారు. ఇళ్ళకు ఎలాంటి సమాధానం ఇవ్వలేదు,
కాంపన్సేషన్, అదే కాంపన్సేషన్ ఇవ్వకుండా వీళ్ళ యొక్క సామ్రాజ్యం అనుకుని వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళ ఆస్తులు అనుకున్నట్టు ప్రతి ఒక్క సామాన్య ప్రజల ఆస్తులన్నీ కూల్చేయడం కానీ వాటి మీద కాంపన్సేషన్ ఇవ్వకపోవడం కానీ ఇలాంటి దుర్మార్గమైన పనులన్నీ చేశారు.
నష్టపరిహారం కూడా ఇవ్వలేదు.
రెడీగా ఉండండి అంజద్ బాషా గారు, ప్రజలు వాళ్ళ యొక్క సమాధానంతో రెడీగా ఉన్నారు. నువ్వేదో ఎమ్మెల్యేవు, నీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయని చెప్పేసి నీ పొగురు చూపిస్తే ప్రజలు వాళ్ళ ఓటుతో నీకు ఎట్లాంటి సమాధానం చెప్పాలో అట్లాంటి సమాధానం చెప్పి నేను ఇంటికి పంపించే సమయం ఆసన్నం.
కడప నగరంలో ఐదో డివిజన్లో అశోక్ నగర్లో జనసేన టీడీపీ పవన్ కళ్యాణ్ చంద్రబాబుల షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్తున్నాం. ఆ క్రమంలో ఎక్కడికి పోయినా కూడా జనాలు నీరాజనాలు పడుతున్నారు. ఎందుకంటే మీరు ఎప్పుడెప్పుడు వస్తారా, మీరు ఎప్పుడెప్పుడు వస్తే మీ ద్వారా ఈ యొక్క అధికార ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని తరిమేస్తామని వాళ్ళంతా మాకు ఆహ్వానం పలుకుతున్నారు, జేజేలు కొడుతున్నారు. ఇటువంటి ప్రభుత్వాన్ని ఏనాడు చూడలేదని, అలాగే మేము పోయిన ప్రతి చోట ప్రతి డివిజన్లో కూడా ఎక్కడ కూడా మౌలిక వసతులు లేవు, రోడ్లుగా లేవు, కాలువలు లేవు, ఎక్కడ కూడా మంచినీటి సౌకర్యం లేదు. ప్రజలందరూ అల్లాడుతున్నారు. వాళ్ళు అంటున్నారు, నిన్ను నమ్మి జగన్ మేము రాజన్న కొడుకని ఓటేస్తే మమ్మల్ని గాలికి వదిలేశావు, తల్లి చెల్లి నేను బయటికి పంపించేసి గాలికి వదిలే నీకు మమ్మల్ని వదిలేయడం పెద్ద విషయం కాదు. నీలాంటి కర్కోటకుణ్ణి, నీలాంటి దయలేని జాలి లేని వ్యక్తిని ఎక్కడా చూడలేదని ప్రజలందరూ కూడా ఈరోజు బాధపడుతున్నారు. అదేవిధంగా కడప నగరంలో కూడా ఈ యొక్క ఎమ్మెల్యే కానీ ఈ యొక్క అధికార యంత్రాంగం కానీ కూడళ్ల పైన ఉన్నటువంటి శ్రద్ధ, ఆ కూడళ్ళని ఏదో పార్కుల్లాగా అమ్మి మ్యూ మ్యూజియంస్ లాగా తయారు చేసి అక్కడ సెల్ఫీలకి ట్రాఫిక్కి ఇబ్బంది కలిగిస్తూ ప్రమాదాలకు కూడా లోనయ్యే విధంగా వాళ్ళు దానికి ఆస్కారం ఇచ్చారు. అదే శ్రద్ధ కనీసం ఈ అశోక్ నగర్ కానీ, సరోజిని నగర్ కానీ, ప్రతి చోట తిలక్ నగర్, అలాగే నే మన నెహ్రూ నగర్, నెహ్రూ నగర్తో పాటుగా ఈ Shantinagar, Shantinagar, Y S R colony ఇక్కడంతా కూడా ఏమాత్రం రోడ్లు లేకుండా వర్షం పడితే పూర్తిగా చిత్తడైపు చిత్తడి అయిపోయి వాళ్ళు పందులు, రకరకాల జంతువులన్నీ కూడా, పురుగులు, కప్పలు, పాములు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ ఇండ్లలో కూడా పోయే పరిస్థితి ఉంటే వీళ్ళకి ఏమాత్రం పట్టకుండా ఇండ్లల్లో కూర్చొని తమ ఆస్తులు పెంచుకుంటూ తమ వాళ్ళకి తమ వైసీపీ కార్యకర్తలకు మేలు చేసుకుంటూ దోచుకొని దాచుకుంటున్నారు ఈ ఎమ్మెల్యే కానీ ఈ జగన్ రెడ్డి కానీ.
Y S R Nagar, Y S R colony.
ఇది ఎంత మాత్రం కుదరదు. ఇంకా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు చంద్రబాబు గారి యొక్క విజన్తో కూడా కలిపి డెఫినెట్గా ఈ రాష్ట్రాన్ని మేము కాపాడుకుంటాం, ఈ రాష్ట్రాన్ని బాగుపరుచుకుంటాం, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నిలబెడతాం తప్పనిసరిగా. అలాగే ఎవరైతే బొక్కారో మొత్తం ప్రజల సొమ్ముని, ప్రకృతిని నాశనం చేసి మట్టి మాఫియా, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, మందు మాఫియా మొత్తం కూడా ఎవరైతే మీరు దోచుకున్నారో మొత్తం కక్కిస్తాం. దయచేసి వినండి, జన జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం మీరు దోచుకున్న డబ్బంతా కక్కిస్తుంది, చట్టానికి మీకు బద్దులు చేస్తుంది, చట్ట ప్రకారం మీ పైన శిక్షలు కూడా పడేలేగా జనసేన టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా పనిచేస్తుందని మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఆల్రెడీ చెప్పున్నారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని వదిలే క్వశ్చన్ లేదు. ఈ రాష్ట్రంలో మీరు దోచుకున్న డబ్బునంతా కక్కించి ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం ఖచ్చితంగా మేము పని చేస్తాం, చేసి చూపిస్తామని జనసేన టీడీపీ ఉమ్మడిగా తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం.